మన జీవితంలో ముగిసిపోయి రెండు వేల ఇరవై నాలుగు మరలా మూడు వందల అరవై ఐదు రోజులు కలిగినటువంటి క్యాలెండర్ మన ముందుకు వచ్చేసింది. దేవుడు అనుగ్రహించబడినటువంటి దినాలు మానవుడు వారి సుఖాల కోసం, సౌఖ్యాల కోసం, ఆనందాల కోసం భూమి మీద వ్యర్థంగా వారి దినాలను గడిపేసుకున్నారు చాలామంది. తినడంలోను, తాగడంలోను, తిరగడంలోను, వ్యర్థమైన కార్యక్రమాలు చేయటంలోనూ తమ జీవిత కాలాన్ని ఉపయోగించుకుని దుర్వినియోగపరుచుకుంటే అతి కొద్ది మంది మాత్రమే వారి దినాలను దేవునిలో సద్వినియోగం చేసుకున్నారు, సార్థకత పొందారు. నీ సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అన్నాడు. కానీ ఏ ఒక్కరు కూడా ఒక దినము దేవుని సన్నిధిలో గడపడం లేదు. కాబట్టి ఈ యొక్క పరిచర్య మేమందరు ఫంక్షన్లు అయిపోయిన తర్వాత తీరుబడి అయిపోయి ఖాళీ అయిపోయి ఇంకేమీ లేదని అనుకున్నప్పుడు ఇట్టాం. సాయంత్రం చూసారా, రాత్రంతా ఫంక్షన్ చేసుకున్నారు, ఉదయం కూడా ఫంక్షన్లు చేసుకున్నారు. చాలామంది బిర్యానీలు వండుకున్నారు, కొత్త బట్టలు వేసుకుని ఊరు మీద తిరిగి హ్యాపీ న్యూ ఇయర్ అని రోడ్ల మీద తిరిగారు, పడిపోయారు, కింద పడిపోయారు, లారీల కిందకి వెళ్ళిపోయారు, డ్రైనేజీలో పడిపోయారు, మెలకు వచ్చినప్పుడు లేచి ఇంటికి వచ్చారు. ఏమండి, క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ అయిపోయింది, హ్యాపీ న్యూ ఇయర్ కూడా అయిపోయింది, అంతా ఖాళీ అయిపోయిన తర్వాత సాయంత్రం ఎంత పెట్టామో తెలుసా? మేము దినాలను, సంవత్సరాలను, నెల, అమావాస్య, పౌర్ణమి ఇలాంటివి ఆచరించమండి. నేను ఎప్పుడైతే సత్యం తెలుసుకున్నానో, పాత సంవత్సరానికి గుడ్ బై, ప్రార్థన ఎట్టేయండి, భోజనాలు తినేద్దాం. కొత్త సంవత్సరం వచ్చింది, welcome చెప్పేసి భోజనాలు ఉండండి, వండికి తినేద్దాం. ఈస్టర్ వచ్చింది, సమాధుల్లోకి వెళ్ళిపోద్దాం. క్రిస్మస్ వచ్చింది, హ్యాపీ క్రిస్మస్ చేయడం. నేను వాక్యం తెలుసుకున్న దగ్గర నుంచి ఇరవై మూడు సంవత్సరాల నుంచి నా జీవితంలో లేదు. నా వాకట్లో కూడా గుడ్ బై రెండు వేల ఇరవై మూడు, welcome రెండు వేల ఇరవై నాలుగు అనేది కనిపించలేదు. మీరు ఆలోచన చేయండి. నేను వాక్యం సత్యం ఏదైతే నేర్చుకున్నానో దాన్ని అందరూ ఎదిరించి దానికోసం నిలబడ్డాను. దాంట్లో కలపలేదు, ఒకటి తీయలేదు. ఏదైతే ప్యూర్గా వాక్యం విన్నానో దాన్ని ఇంకా డెవలప్ చేసుకున్నానే కానీ తంత్రాలు కలపలేదు, అందులో మంత్రాలు కలపలేదు, చాకచక్యం కానీ చమత్కార మాటలు కానీ కలపలేదు. ముక్కుసూటిగానే చెప్పాను, మోమాటం లేకుండా చెప్పాను, ధైర్యంగా చెప్పాను. ఎవడైనా సరే, వాళ్ళ డబ్బులున్నా సరే, వ్యాపారం ఉన్నా, ఉద్యోగం ఉన్నా, పదవున్నా, I don't care.
నేను నమ్మినటువంటి దేవుడు మోమాటం లేనివాడు, ధైర్యం గలవాడు, సర్వశక్తి గలవాడు. ఏదైతే సమాజానికి చెప్పమన్నాడో దానిని కలుషితం లేకుండా చెప్పాలి. ఈరోజు ఆ వాక్యాన్ని కలుషితంతో చెబుతున్నారంటే దానికి గల కారణం ఏమై ఉందో తెలుసా? ధనం, లోభత్వాన్ని కప్పిబెట్టే మాటలు. ఆలోచన చేయండి. లేకపోతే నాయకంటే వెనకాల వచ్చిన వాళ్ళు, బొడ్డు వాళ్ళు అందరూ ఈరోజు సెలబ్రిటీ పాస్టర్లు. ప్రియమైన వాళ్ళరా, దేవుని వాక్యాన్ని కలిపి చెరిపెడి వారు మీలో కొందరు బయలుదేరి ఉన్నారు. ఏం ఏం చేస్తున్నారట? కలిపేసి పెయింటింగ్ కొట్టేవాడు కొంచెం కలుపుతారు, ఎక్కువైపోతుంది అనుకోండి కొంచెం కలుపుతారు, కలిపిపోతుంది ఇది కలుపుతారు, అవుతుంది, కలిపేటికి ఏదో రకంగా అయిపోతుంది. ఇది కలిపి అది కలిపి ఇది కలిపి కలిపి కలిపేటికి ఏమవుద్ది? ఈ రంగు రాదో ఆ రంగు రాదో ఏదో రంగు వచ్చేద్ది. కాస్త ఉప్పు ఎక్కువైంది కుదేయండి, కారం ఎక్కువైంది కుదేయండి అన్నడికి సాంబార్ ఏదో రకంగా అయిపోద్ది. అది సాంబార్ కాదు, ఏం ఏం సాంబార్ అది? ఏమండి చెడిపోయిన సాంబార్. రాజేష్ గారు ఇంతకుముందు మీరు మంచి సాంబార్ ఎంచుకున్నారు, యేసుప్రభు అన్నారు కదా, తర్వాత మంచి సాంబార్ ఎంచుకున్నారండి, మంచి ద్రాక్షరసం ఎంచుకున్నారు. ఈ వాక్యాన్ని ఇలా మోమాటంగా చెప్పడానికి నేను ఎంతో మందిని విరోధం చేసుకున్నాను. నాకు రావాల్సిన కానుకలు నేను ఎన్నో వదిలేసుకున్నాను. పెళ్లి రోజులు ఎందుకమ్మా అప్పులు చేసుకోవడం, కుటుంబాలు పాడైపోతాయి, ఆర్థికంగా పడిపోతాయి అన్నందుకు పెళ్లి పెళ్లి రోజు చేసుకునే వాళ్ళకి విరోధం అయిపోయాను. పుట్టినరోజులు ఎందుకమ్మా చేసుకుంటున్నారు, మీ ఆయన ఆదాయం ఎంత, ఉన్న డబ్బులు జాగ్రత్త పెట్టుకోండి, పిల్లల పెళ్ళిళ్ళకి దాచుకోండి, అనారోగ్యాలు వస్తున్నాయి, ఆ టైంలో ఎవరికి వచ్చి పెడతాను. పుట్టినరోజులు చేసుకునే వారికి విరోధం అయిపోయాను. పండగలు చేసుకోవద్దు అనుకున్న వాళ్ళకి విరోధం అయిపోయాను. అందుకే నన్ను ఎవరు సభలకు పిలరు. అలా సభలో పిలవనందుకు నాకు వాక్యం రాదని కాదు, నన్ను పిలిచేవాడికే సంకటంలో పడిపోతాడు కనుక.